ఓం సాయిరామ్. సాయి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీకు మీ కుటుంబానికి ఆ సాయినాథుడు సంపూర్ణ ఆయురారోగ్యాలని, సుఖ సంతోషాలని, సిరి సంపదలని, అష్టైశ్వర్యాలని, భోగభాగ్యాలని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ఆ సాయినాథుడిని వేడుకుంటున్నాను. ఈరోజు మనకు సాయినాథుడు ఒక గొప్ప సందేశాన్ని అందించబోతున్నారండి. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉన్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక Baba గారు ఏం చెప్తున్నారో ఆ సందేశంలోకి మనమందరం వెళ్ళిపోదాము. నీ జీవితంలో సంతోషాలను అందుకునే కాలం వచ్చేసింది బిడ్డ. నీ మనసులో ఇప్పటి వరకు ఉన్న భయాలన్నిటినీ పక్కన పెట్టు. భయం అనేది రెండక్షరాలే, కానీ ఆ భయం నీలో ఉన్నంత వరకు ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేవు. నీలో ఉన్న భయాన్ని పూర్తిగా పక్కన పెట్టి Baba నీతోనే ఉన్నారు అన్న వాస్తవాన్ని నమ్ము. నీ ముందున్న లక్ష్యాన్ని నీవు సాధించు. తప్పక విజయం నీకు సిద్ధిస్తుంది. ఎప్పుడైతే ఈ Baba పైన పూర్తిగా నమ్మకాన్ని ఉంచుతావో ఆ క్షణం నుండి ఏ కష్టం నీ దరికి రాకుండా నేను చూసుకుంటాను. నీ మనసులో అలజడులు, అనుమానాలు, సందేహాలు పెట్టుకోకు. వాటన్నిటికీ స్వస్తిని పలుకు. నా పైన పూర్తి విశ్వాసాన్ని ఉంచు. నీ కష్టాలన్నీ తీరిపోతున్నాయి. ఆనందాలకు స్వాగతాన్ని పలుకు. ప్రస్తుతం నీ జీవితంలో జరుగుతున్న వాటి గురించి ఆందోళన చెందవద్దు. ముందు ముందు నీ జీవితంలో ఏమి జరుగుతుందో అన్న భయం కూడా వద్దు. గతంలో కూడా నీకు వచ్చిన సమస్యలన్నిటినీ ఒక్కొక్కటిగా నేనే కదా తొలగిస్తూ వచ్చాను. ఇప్పుడు కూడా నీకున్న సమస్యను తప్పకుండా తొలగించి తీరుతాను. నీకు సరైన మార్గాన్ని, దిశను, దశను నేనే చూపిస్తాను. నీ మనసులో ఉన్న అనుమానాలన్నింటికీ స్వస్తిని పలికి ఈ Baba నీకు తోడుగా ఉన్నాడు అన్న ఒకే ఒక్క నమ్మకాన్ని నీ మనసులో పూర్తిగా ఉంచుకొని ధైర్యంగా నీవు అనుకున్న కోరిక మేరకు అడుగులను ముందుకు వెయ్యి. నీ చేతిని ఎప్పుడూ నేను వదిలిపెట్టలేదు. ఇప్పుడు కూడా నీ పక్కనే కూర్చొని నీకు ఈ సందేశాన్ని వినిపిస్తున్నాను. నీ పక్కన ఉన్నానో లేదో నీవే ఒకసారి బాగా గమనించు. నీ మనసులో ఒక అద్వితీయమైన, ఒక ప్రశాంతమైన భావాన్ని గమనించగలుగుతావు. నీ తలపైన చెయ్యి పెట్టి ఈ సందేశాన్ని నీకు నేను వినిపిస్తున్నాను బిడ్డా. నీ నీడలా నీ చుట్టూనే కాచుకొని తిరుగుతున్నాను. నా బంగారు బిడ్డవైన నీకు ఎప్పుడూ మంచి జరుగుతుంది.
నీవు ఆనందపడే అద్భుతాలు, నీవు కోరుకున్న జీవితం నీ ముందుకు రాబోతున్నది. ప్రతి విషయాన్ని అతిగా ఆలోచించి నీ మనసును బాధ పెట్టుకోకు. ఇప్పుడు ఏదైతే జరగాలని నీ మనసులో పదే పదే కోరుకుంటున్నావో అది జరిగేలా నేను చేస్తాను. నిన్ను సంతోషంగా ఉంచడమే కదా నా పూర్తి బాధ్యత. నీ మనసు నొప్పించే వారికి నేను బుద్ధిని చెబుతాను. నీవు వారి గురించి కానీ, వారి మాటల గురించి కానీ, వారు చేసే అవమానాల గురించి కానీ పదే పదే తలుచుకుంటూ బాధపడకు. వాటన్నిటికీ లెక్కకు తీసుకోకు. నీ మనసును గాయపరిచిన వారికి ఏ సమయంలో ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. బాధ పెట్టిన వారి గురించి పదే పదే ఆలోచించకుండా నీ జీవితాన్ని ఎలా బంగారుమయం చేసుకోవాలో దానిపైన దృష్టిని పెట్టు. నీ మనసులో ఒక అనుమానం రేకెత్తించవచ్చు. Baba, నన్ను బాధ పెట్టిన వాళ్ళకి బుద్ధి చెప్తాను అని పదే పదే చెప్తున్నావు కదా, వాళ్ళేమో సంతోషంగా ఉన్నారు, కానీ నేను ఎందుకు ఇలా కుమిలిపోతున్నాను, నాకే ఎందుకు ఈ పరిస్థితి అని నీవు అనుకోవచ్చు. నీవు అనుకున్నది నిజమే కావచ్చు బిడ్డ, కానీ ఏ దానికైనా ఒక సమయం వస్తుంది. వారు నిన్ను ఎంతగానో బాధపెట్టి ఎంతగానో ఆనందపడ్డారు. దానికి వంద రెట్ల బాధను కర్మరూపంలో వారు తప్పక అనుభవించి తీరుతారు. ఆ సమయం ఎంత దూరంలోనూ లేదు బిడ్డ, అతి దగ్గరలోనే ఉంది. నీ పట్ల అమానుషంగా ప్రవర్తించిన వారి పరిస్థితి ఏమవుతుందో నీవే కళ్ళారా చూస్తావు కదా. నా బిడ్డవైన నీవు మాత్రం ఎవరి మనసును గాయపరచవద్దు. ఎవరిని నీ మాటలతో కానీ నీ చేతలతో కానీ బాధ పెట్టవద్దు. నీ మనసుకు బాధ కలిగించే సంఘటనలు జరిగినా సరే నీ పని ఏదో నీవు చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉండు. నీ జీవితం నీది మాత్రమే. కర్త, కర్మ, క్రియ అన్నీ నీవై ఉండాలి. నీ జీవితంలో మరొకరి ఆధిపత్యం వద్దు. నీకు నీవుగా నడవాలే కాని ఎవరో నడిపిస్తే నడవకూడదు. నీతో మాట్లాడే వారి మాటలు తీయగానే ఉంటున్నాయి, కానీ కొందరి మనసులో విషం దాగుందన్న విషయం నీకు తెలియదు. వారికి కావలసిన పనులు జరిపించుకోవడానికి నీ ముందు నటిస్తున్నారన్న విషయాన్ని గమనించి వారితో అప్రమత్తంగా ఉండడానికి ప్రయత్నించు. నేను చెప్తున్నాను కదా బిడ్డ, అకారణంగా నీ ప్రమేయం లేకపోయినా నిన్ను ఎవరైతే హేళన చేశారో, నీ మనసును తీవ్రంగా గాయపరిచారో, మాయ మాటలు చెప్పి నీ కష్టార్జితాన్ని లాక్కున్నారో వారికి తగిన శిక్షను అనుభవించి తీరుతారు. ఆ శిక్షలు మామూలుగా ఉండవు. నిన్ను వారు ఎంతలా బాధ పెట్టారో దానికి ఫలితం వారు తప్పకుండా అనుభవించి తీరుతారు. ఈ క్షణం వారు సంతోషంగా ఉండవచ్చు, కానీ నిన్ను బాధపెట్టిన కర్మ వారిని వదిలిపెట్టదు.
మాకెందుకు ఇలాంటి కష్టాలు వస్తున్నాయి, ఇలాంటి బాధలన్నీ ఎందుకు కలుగుతున్నాయి అన్న పశ్చాత్తాపం వాళ్ళలో మొదలవుతుంది. నీవే చూస్తావు కదా ముందు ముందు ఎన్ని చిత్ర విచిత్రాలు నీ ముందు జరుగుతాయో అని. మంచివారిని, మనసున్న వారిని బాధ పెడితే భగవంతుడు క్షమించిన కర్మ ఎప్పటికీ క్షమించదు. ఈ సత్యాన్ని గ్రహించిన వారెవ్వరూ ఎవరి మనసును నొప్పించరు. నీ జీవితంలో గడిచిపోయిన బాధాతప్తమైన గతం గురించి ఇప్పటికైనా వదిలేసేయి. ఇక నుండి నీ జీవితాన్ని ఎలా మలుచుకోవాలో, ఏ దానిపైన దృష్టిని పెట్టాలో ఆలోచించు. భగవంతుడు ప్రసాదించిన ఈ జీవితాన్ని ఎవరి గురించో ఆలోచిస్తూ వ్యర్థం చేసుకోకు. నీ మనసును పదే పదే కష్టపెట్టుకుంటూ అక్కడే ఆగిపోకు. భగవంతుడిచ్చిన ఈ జీవితాన్ని ప్రసాదంగా స్వీకరించి నీ జీవిత ప్రయాణాన్ని ముందుకు కొనసాగించు. ఎంతటి గాయమైనా కాలం తప్పకుండా మాన్పు తీరుతుంది. ఇప్పుడు కష్టకాలం వచ్చింది కదా అని బ్రతకలేను అన్న అనవసరపు ఆలోచనలు చెయ్యవద్దు. ఒకరు ఏదో నీ మనసును గాయపరిచారనో లేదా నిన్ను మోసం చేశారనో నీవు తప్పుడు నిర్ణయాలను తీసుకుంటే నీ చుట్టూ ఉన్నవారు, నిన్ను ప్రాణంగా ప్రేమించే నీ కుటుంబం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు. సమస్యకు పరిష్కారం నీవు అనుకున్నది కానే కాదు. నీవు నా ప్రియమైన బిడ్డవి. నీ బాధను నా బాధగా తీసుకుంటాను. అలాగే నీ ప్రతి బాధ్యత నా బాధ్యతగా తీసుకుంటాను. నీవు చేసే ప్రతి పనిలో నీ పక్కనే తోడుగా ఉంటాను. ఇంతకాలంగా దేనికోసమైతే ఎదురు చూస్తున్నావో అవన్నీ జరిగిపోయేలా నేను చేస్తాను. నీ మనసులోని భయాలను, ఆందోళనలను, అపనమ్మకాన్ని పక్కన పెట్టి ధైర్యంగా అడుగును ముందుకు వెయ్యి. కానీ ఒక్కటి మాత్రం నిజం, నీ జీవితంలో సంతోషాలను అందుకునే కాలం నీ వద్దకు వచ్చేస్తుంది. నేను చెప్పిన ఈ సందేశాన్ని విన్న తర్వాతైనా నీ మనసులోని భయాలను, అవతలి వారిపైన అతి ప్రేమను, నమ్మకాన్ని, నీ మనసులో ఉన్న ఆందోళనను అన్నిటినీ పక్కన పెట్టి నీ జీవితం గురించి, నీ భవిష్యత్తు గురించి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకో. నీ ప్రతి నిర్ణయం వెనుక నీకు తోడుగా నేను నిలుస్తాను. నీ వెంట నేను నడుస్తాను. నిన్ను నేను నడిపిస్తాను. కానీ నీలో ఒక పట్టుదల, ఒక జీవిత ప్రయాణ గమ్యం ఎలా చేరాలి అన్న ఆలోచన మొదలవ్వాలి. అప్పుడే నీకు నేను తోడుగా నడిచిన దానికి అర్థం ఉంటుంది. దారి చూపించడం నా వంతు, నడవడం మాత్రం నీ వంతే కదా. నీ కోసం నేను చెప్పిన ప్రతి మాట నీకు అర్థమైందని అనుకుంటాను. నీ మనసులోని పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ పక్కన పెట్టి నీ జీవితాన్ని బంగారుమయం చేసుకోవడానికి ప్రయత్నం చెయ్యి. ఇప్పుడు ఏదైతే నీ జీవితంలో కోల్పోయాను అన్న భావిస్తున్నావో దానికి వందింతలు ప్రేమ పంచేవారు నీ జీవితంలోకి తప్పకుండా వస్తారు.
నా మాటలు ప్రతిదీ అర్థం చేసుకో. నేను నీకోసం చెప్పే ప్రతి మాట అర్థమైందనుకుంటున్నాను. నీ జీవితంలోకి వచ్చే సంతోషాలను ఆహ్వానించడానికి సిద్ధంగా ఉండు. నీకు అంతా శుభమే జరుగుతుంది బిడ్డ. నా పైన శ్రద్ధ, సబూరితో, పూర్తి నమ్మకం, విశ్వాసంతో ఉండు. విన్నారు కదండి Baba చెప్పిన ఈ అద్భుత సందేశాన్ని. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి Sai sandeshamతో మీ ముందుకు వచ్చి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.